హాయ్ దోస్తులు, ఫస్ట్ అయితే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టాలి. మీకోసం మంచి మంచి వీడియో తీస్తా. ఈరోజు వీడియో ఏంటంటే మన బండి చెడవ ఎక్కుతుంది, పెద్ద గుట్ట టిప్పరు ఎట్లా ఎక్కుతుందో చూడుల్లి. పెద్ద గుట్ట ఎక్కుతుంది, నేను చూపిస్తా చూడుల్లి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన బండి అయితే లోడ్ అవుతుంది. జేసీబీ లోడ్ వేస్తుంది చూడుల్లి, కనిపిస్తుందా? బండి లోడ్ అవుతుంది. మా ఫ్రెండ్ గాడు ఏమో బండి గ్లాస్ అద్దం పలిగిపోయింది, గ్లాసు పగిలి కట్ట మీద పగిలిపోయింది, చెట్టు కొమ్మ తాకిందంట. గ్లాసు పలిగిపోయిందంటే ఇట్లా ఊడి కింద పడ్డది, అద్దం పలగలేదు. నేను ఇప్పుడు ఆ అద్దంని చూపిస్తా, సరేనా? మన బండి అయితే పెట్టేసిన, బండి లోడ్ అవుతుంది. ఇదే మన బండి, టాటా గాడి, మస్తు ఉంటుంది బండి. పికప్ అయితే మస్తు ఉన్నది, పికప్కి ఏం డోకలేదు. ఉల్టా కట్టలు నంబర్ నడుస్తుంది బండి, సూపర్ ఉంది. నేను చూపిస్తా, ఓకేనా? పదండి. ఇంకోటి మన ఛానల్కి చూస్తుండ్రు, వ్యూస్ బాగానే వస్తున్నాయి. మళ్ళా టిప్పర్ లవర్లు, లారీ డ్రైవర్లు కొద్దిగా సబ్స్క్రైబ్ చేయాలి. మన డ్రైవింగ్ లవర్స్ ఉన్నారుగా, చేయాలి సబ్స్క్రైబ్. లోడ్ అయితే అవుతుంది. ఇగో ఈ టైరు కొంకొచ్చిండ్రు ఇంకో బండికి, సెకండ్ హ్యాండ్లో టైరు బాగానే ఉన్నది. ఇగో చాప ఇన్నే కూర్చోవాలా. ఇదే గ్లాసు ఊడిపోయింది అంతే, అంటే ఏం పగిలిపోలే గ్లాస్ది. కనిపిస్తుందా గ్లాస్? పోరాడు పక్కకు చూసిండ్లా, 10 నిమిషాలలో లోడ్ అయిపోయింది. 10 నిమిషాలు. ఇంకా ఆపరేటర్ మంచోడు అయితే 5 నిమిషాలలో కూడా లోడ్ చేస్తారు. ఆపరేటరు వేరే ఆయన, హిందీ వాళ్ళు, మెల్లగా చేస్తుండు. మనల్ని వెళ్తాడు ఇప్పుడు. అయిపోయింది, పోయి బండి వేయాలా. ఇట్లా ఒత్తుతుండు, వాళ్ళ మీద లప్పాలు పడద్దు, పడితే మళ్ళీ దిమాగ్ ఖరాబ్. యా గురు, ఏం తింటున్నావు అన్న? ఏం తింటున్నావు?
మంది కండలు తింటున్నా బాయ్.
మంది కండలు తింటున్నావా? ఎందుకే?
కమ్మగున్నాయి.
కమ్మగుంటే మంది కండలు తింటావా?
తినాలిగా.
అసలు ఏడికి వెళ్ళి వచ్చింది నేను?
ఏడికని?
ఏ ఊరు మీది?
హైదరాబాద్ అండి.
ఏం డ్రైవింగ్ చేస్తావా?
హెల్పర్, హెల్పర్.
హెల్పరా?
దేవరా వాడుండు.
ఇంకా మరి చెప్పు ఒకసారి ఏంది?
నేను ఆయిల్ తెచ్చుకుంటా, నేను తెచ్చుకుంటా. తిన్నాక
ఫ్రెండ్స్ తిన్నాక చెప్తాడట.
ఆగో మోహన్ అడుగుతా, ఒక్క నిమిషం ఉండు.
అన్న అంటే అడ్డ పోయి రావచ్చు మంచిగా, గుట్ట కింద పోయి రావచ్చు.
1000 రూపాయలు ఇస్తే అడుగుతాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పైప్ అయితే వలిగింది, మొత్తం ఇట్లా బురుసులు వెళ్తుంది. అయ్యో మొత్తం ఇట్లా పొగ వెళ్తుంది జేసీబీది. ఏమైందంటే అయ్యో పైప్ పలిగిపోయింది. ఇదరే
उधर का वायरिंग है
ఫ్రెండ్స్, ఇగో పైపు వలిగిపోయి మొత్తం కారుతుందో.
कौन सा पाइप गया रे?
చాలు కరో ఎక్ బార్.
ఏందో బాధ.
रुक जाओ, रुक जाओ।
ఏ నాకు టైర్ టైర్
ऊपर उसे भीतर देखो, भीतर भीतर का गया।
ఓ బీతర్కా గయా అంటుండు మనోడు.
అదే ఇందిరా అలా తిరుగుడు చెప్పు.
यार इतना हार्ड मोरम है, लगा ही चले।
బీతర్ అంటే ఏందో ఆడు హిందీలో అంటుండు. ఈ పైప్ పలిగిపోయిందంట.
మోహన్ మోహన్
सुई सुई फेंक रहा था तो मैं
ఓ అలా వలిగిందంట పైపు.
हाँ,
అది దొరుకుతలేదు పైపు, లెంకుతుండు.
इसी में कोई गया। माधव मालूम नहीं पड़ा किधर का
అరే తుమ్ చాలు కర్ రే ఎక్ బార్, పూరా ఆద్మీ ఇధర్ హీ హై నా, దిగేగా.
रुक जाओ, देखता हूँ पहले के बाद। हाँ, देख रहा हूँ।
इधर के नहीं गया, इधर ही।
ए, इधर देखो, इधर।
అయ్యో అదే జేసీబీ ఈ పెద్ద 200 పైప్ పలిగిపోయింది. ఇది ఎందుకు పలుగుతుంది అంటే ఇది బాగా ముసలి బండి, పలుగుతాయి అన్నట్టు. ఎట్లా అంటావు అన్న చెప్పన్నా, ఏంది ఇప్పుడు పరిస్థితి?
ఏం చేయాలన్నా మేము బతకనీకి వచ్చినాం.
मोरम नहीं चलेगा गाड़ी से, जिंदगी भर में कभी नहीं चलेगा ये मोरम में लोडिंग नहीं कर पाएगा, फट जा रहा है साला।
బారు బారు పుట్టుగా నైట్ నడుస్తుంది అంటారు, రెండు ట్రిప్పులు వేయంగానే పై పట్టుగా
हार्ड मोरम है ना,
పలిగిపోయిందా పైపు?
పలిగిపోతుంది.
మరి ఏం చేద్దామంటావు మరి ఇప్పుడు?
ఏం చేయాలి, ఏం చేయాలి? ఇప్పుడు మేము జంగల్లో ఉన్నాం, అన్నం కూడా రాదు.
జంగల్. ఆహా, ఇప్పుడు అన్నం ఎట్లా తింటారు అన్న మరి?
ఏంటంటే మట్టి బుక్తాం, నడుస్తుంది
तुम्हारा लोडिंग है
మట్టి బుక్తా.
మనం ఉన్నాం.
फट
ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది మా టైం. ఇప్పుడు ఏమి కూడా దొరకదు.
ఇంతగానం కష్టం అందులోకి వెళ్ళి వెళ్తుందా?
वायरिंग गया, वायरिंग
ఇది
खाली हल्का उठाना।
చాలు చేస్తుండు, ఏడైనా చూద్దాము. అది కాదు, ఈడ ఎట్లా బతుకుతున్నావు ఏంది?
ఏం చేస్తాం మేము? పొద్దుగాల తిన్నాం అన్నం, ఇప్పుడు అన్నం లేదు ఏం లేదు.
పొద్దున్న తిన్నావా?
నైట్ కొడతామని చెప్పారు. ఈ నైట్ పెట్టినాం, ఒక ట్రిప్ కాదు వచ్చినాం, పై పలిగిపోయింది, పై పలిగిపోయింది.
పలిగిపోయిందా? అన్నం ఎట్లా తింటారు
ఇప్పుడు అన్నం లేదు, ఏం దొరకదు. ఇప్పుడు టైం ఓవర్ టైం అయిపోయింది, 2 అవుతుంది టైం.
మీరు? ఇప్పుడు డ్రైవింగ్ ఎందుకు నేర్చుకున్నారు అసలు?
ఏం చేస్తాం సార్, అన్నం బతుకుతారు.
ఎట్లా
ఇప్పుడు అదే ఉంది, నాకు చదువు రాదు, చదువు రాదు.
అంటే చదువుకోలేవా?
చదువుకున్నా, 10th చదువుకున్నా, వాళ్ళు కూడా రావు, రావు సార్.
ఆవులు కూడా రావా? రాంది 10th ఎట్లా కంప్లీట్ చేసినావు?
అప్పుడు టీచర్ రమ్మనే పోయినా,
టీచర్ రమ్మని అయిపోయినావా?
చదువు వస్తుంది రమ్మంటే టీచర్ సారు పోరగాళ్ళ పంపించిర్రు ఇంటికి, మీరు తోలుకపోయారు సార్.
ఇది ఇప్పుడు డ్రైవింగ్ ఈజీ ఉంటుందా?
కష్టం సార్, చెమటలు సార్,
అంటే నువ్వు ఎట్లా నేర్చుకున్నావు అంటే ఫస్ట్?
చాలా కష్టం సార్. సార్ నేను ఫస్ట్ ట్రాక్టర్ నేర్చుకున్నాను సార్, మా గురువు నేర్పించింది ట్రాక్టర్ సార్.
ఆహా, ట్రాక్టరా?
ట్రాక్టర్ నేర్చుకొని.
మా గురువు పేరు సార్ బొండు సార్.
గోల్డా?
బొండు.
ఏ ఊర్లో నేర్చినావు?
మా ఊర్లో సార్, ఉప్పరపల్లి.
ఉప్పరిపల్లియా?
అవును సార్.
ఫ్రెండ్స్, అన్న కష్టమైతే చెప్తుండు.
చూసినా సార్, దుమ్ము కూడా ఇటుకలేటు పట్టు.
మొత్తం నల్లగా అయిపోయినాయి అన్నీ చెప్తుండు.
मशीन पहन दी, वो खराब हो गया।
తన పేరు వచ్చేసి ప్రవీణ్. వీడియోనైతే చూడుర్రి, అన్న కోసమే మొత్తం video.
Okay sir, thank you sir, ధన్యవాదాలు సార్.
ఓకే. హాయ్ దోస్తులు, యో ఈరోజు ఏంటంటే మా ఫ్రెండ్ వాడి బండి గ్లాస్ అద్దం పలిగిపోయింది. ఇదే వీడియో చూడులే. పాపము ఆ గ్లాస్ అద్దం పలిగిపోయినా ఆయన ఎట్లున్నాడు, ఆ అద్దం పలిగిపోయిన దాంట్లో నడిపిస్తుండు బండి. మరి ఘోరం పాపం, ఉడకపోస్తుంది ఆయనకు, కొమ్మలు తాకుతున్నాయి, అన్ని తాకుతున్నాయి, కానీ అయినా కానీ నడిపిస్తుండు. ఎందుకంటే అలా ఓనర్ నడిపిమన్నాడు. అరే ఇంకా 2-3 వద్దులే నడిపియు అనేసి అన్నాడంట. ఆయన నడిపిస్తుండు. ఇక ఓల బాధ ఆలది, మనం ఏం అనరాదు ఇక. డ్రైవర్ అంటే ఇట్లుంటుంది, జంగలాలు ఉండాలా, చీకటి అయినా అయినా ఉండాలా, వాళ్ళు ఎప్పుడు ఫుడ్ తీసుకొస్తే అప్పుడు తినాలా. డ్రైవర్ అంటేనే బేకారు. డ్రైవర్ బతికి మంచిగా చదువుకోవాలి, మంచిగా ఏదైనా చేసుకోవాలి. డ్రైవర్ అయితే కాకోవాలి, నేను చెప్తున్నా. డ్రైవర్ అంటేనే బేకర్, బేకర్ అంటేనే డ్రైవర్. ఎండ బాగా కొడుతుంది. బండి 200 గరం అయిపోయింది. బండి గరం అయింది, నడుస్తలే, ఫుల్ హీట్ అయిపోయిందంట. क्या हुआ जी, गाड़ी हीट हो गया?
ओ जी।
कितना హీట్ हो गया? హీట్ అయిందంట, అందుకోసమని బండి ఆపేసిండ్రు. 200 ఇడులు బకెట్కి ఒక బకెట్ వస్తే ట్రాక్టర్ నిండుతుంది. గరం అయిందంట, ఇప్పుడు నడవదంట ఇది. దోస్తులు, ఇప్పుడైతే మొత్తం గాలి పెడుతుంది చూడు ఎట్లా పెడుతుంది. ఫుల్ దుమ్ము వస్తుంది, వర్షం పడుతుంది కావచ్చు. మరీ ఘోరం అంతగానం వస్తుంది దుమ్ము. గాలిపైతే ఘోరం అంటే ఘోరం వస్తుంది. గాలిపెడులు అసలు బండే ఏర్పడతలేదు, అంత ఘోరం పెడుతుంది. ఇప్పుడు కానీ బండి కనిపిస్తుంది చూస్తా, ఘోరంగా పెడుతుంది గాల్పు. మన అరాను కొడుతుంది, ఏమనిపిస్తుంది ఏమో, మస్తుంది అరాను. అరాను నచ్చిన వాళ్ళు కామెంట్ వేయాలి, అన్న అరాన్ మస్తుంది అని. మస్తుంది అరాను, కామెంట్ వేయాలి ఒకసారి. మనోడైతే బండి తీసుకొస్తుండు గాల్పులా, అసలు ఏం ఏర్పడతలే గాల్పుకి, అసలు ఏం ఏర్పడతలేదు బండి.
మొత్తము వర్షం పడుతుంది, వర్షం పడుతుంది కావచ్చు. మొగులు బాగా అయిపోయింది. మొగులు చూడు ఎట్లుంది, ఈ మొగులు పడుతుంది. మళ్ళీ ఇంకోటి దుమ్ము బాగా లేస్తుంది. మాకు నడిపేయడానికి చాలా ఇబ్బంది ఉంది. మన టిప్పర్లకైతే గ్లాసులు లేవుగా, మొత్తము ఇలా బండ్లకు దుమ్ము వస్తుంది. కష్టం ఇట్లా ఉంటుంది డ్రైవర్ అంటే. వాడికి కూడా దుమ్ము వస్తుంది, గ్లాసులు లేవు ఏం లేవు ఆ బండికి. చూడు ఎంత చల్లగా గాలి వస్తుంది, గాలి పడుతుంది మంచిగానే ఉంది కానీ దుమ్ములేస్తుంది. దుమ్ము మొత్తం కళ్ళలో పడుతుంది. చేతులు చూడు ఎంత బ్లాక్ అయిపోయినాయి దుమ్ము వల్ల. ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే అస్సలు ఇద్దరు ఒకళ్ళు ఇంకొకళ్ళు వస్తున్నారు, తుఫాన్లు వస్తున్నారు, దగ్గర దగ్గర కొడుతున్నాగా ఒకళ్ళు ఇంకొకళ్ళు భలే వస్తున్నారు. ఇది వచ్చేసి భీంగల్ రోడ్డు, తెలుసు కావచ్చు ఎవరైనా భీంగల్ అయితే కామెంట్ చేయాలి. భీంగల్ వాళ్ళు అయితే తెలిసే గౌడ్ కాలేజ్ అది, ఈ సబ్ స్టేషను. ఎవరైనా భీంగల్ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయాలి. నూకేస్తుండు, మనం ఖాళీ చేసినాము మట్టి మొరము నూకుతుంది చూడుల్లి. చెట్టు అడ్డం ఉంది కనబడతలే. మొత్తం నూకేస్తాడు రోడ్డు. Mana Telugu traveler మన ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా మీకోసము మన టిప్పరి లారీలై మనము పోయేటి నేను పెడతా వీడియోస్లల్లో, చూడుల్లి సరేనా. ఎంతమందికి మోటార్ ఫీల్డ్ ఇష్టము, మోటార్ ఫీల్డ్ ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయాలి. అన్న నాకు ఇష్టము అనేటోళ్ళు అయితే కామెంట్ చేయాలి, ఓకేనా. బండి కూడా వచ్చింది, మొరం ఖాళీ చేసేది, ఖాళీ చేసి పోతాడు. మనం సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇస్తున్నాం అందుకోసం అని, లేకుంటే ముందే ఆడు ఏడుస్తాడు అన్నట్టు మన మీద సైడ్ ఇవ్వకుంటే ఈ అంటాడు. మళ్ళా ఎట్లా చేస్తుండు, గుడ్ల గుబ్బ లెక్క చేస్తుండు. చూడు ముఖం దాచుకొని కొడుతుండు. యూట్యూబ్లో వీడియో వస్తుందని. లోడ్ బండి పోతుంది మొరం పైన మొగులైంది. అయ్యో ఫ్రెండ్స్ మనం సైడ్ ఇచ్చినాము, ఆ బండి వెళ్ళిపోయింది, పోయాడా ఖాళీ చేస్తుంది. వర్షం అయితే ఘోరం కొడుతుంది. చూడు గ్లాస్ అయితే మొత్తం చినుకులు చినుకులు పడుతుంది. తోడేమే పడతాయి, బాగేం పడాయి కానీ తోడేం తోడేమే. వర్షము బగ్గ వచ్చినట్టు వేస్తుంది, బగ్గ రాదు, తోడేం తోడేం పడుతుంది. మేము మొన్న నుంచి చూస్తున్నాం, 4-5 వద్దుల నుంచి బండి నడిపిస్తున్నాం, అసలు పడతలేదు, తోడేం తోడేమే పడుతుంది.
వర్షం పడుతుంది, ఆ ఉరుము కోసం చూస్తున్నా. మెడతా చూడు, మెడుతుడు కోసం. ఫ్రెండ్స్, ఘోరంగా వర్షం పడుతుంది, ఫుల్ పడుతుంది వర్షం. సో గ్లాస్ లాగా ఏం కనిపిస్తా లేదు, మబ్బు మబ్బు కనిపిస్తుంది. పొట్టు అంటే పొట్టు పొట్టు వర్షం పడుతుందో చూడులో, ఇళ్ళలోకి వెళ్ళి ఎట్లా పడుతుంది. ఘోరం అంటే ఘోరం పడుతుంది వర్షం. ఇగో పోరగాళ్ళు అయితే మొత్తం చెట్ల కింద ఇళ్ళలోకి వచ్చేసిండ్రు, వర్షం పడుతుందని పోరగాళ్ళు.
మేము వచ్చే బైపాస్ అలా పోవస్తలేదని ఇట్లా వచ్చినాం రోడ్ మీకు వెళ్ళి. బస్సు పోతుంది నిజామాబాద్ భీమ్గల్. ఘోరంగా కొడుతుంది వర్షం. ఇదేం ఘోరం కాదు కానీ ఇంకా ఘోరం పడాలి కానీ పడతలే, అట్లా చూడమే ఇది.